అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఇది పదవి కాదు, బాధ్యత. పదవి కాదు, ప్రజాసేవ. ఈ భూమి మీద వెయ్యేళ్ళు బతకం, కానీ బతికిన రోజులు ప్రజలకు సేవ చేసుకునే ఒక అదృష్టం కలిగించారు. అందరూ రాజకీయ నాయకులు కారు. రాజకీయాల్లో అందరూ రాజకీయాలు చేద్దాం వస్తారు, కానీ ప్రజలు అందరినీ స్వీకరించారు. కొంతమందిని స్వీకరిస్తారు, కొంతమంది ఎంపీటీసీగా, కొంత ఎమ్మెల్యేగా, కొంత సర్పంచ్ స్వీకరిస్తారు. సో ఎందుకోసము మీ మీద నమ్మకం ఉన్నది. ఆ నమ్మకంతో ప్రజలకు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా. రేపు నుంచి రేపు నుంచి ఎవరు స్పెషల్ ఆఫీసర్ అని, ఆ స్పెషల్ ఆఫీసర్ కూడా మీరు కొత్త సర్పంచ్ దాకా వారికి గైడెన్స్ ఇచ్చి ప్రజల సమస్యను పరిష్కరించడానికి మీరు కూడా ఆ వారికి చేదుడు బాదుడుగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలు ఎక్కువ భాగం మీ దగ్గర ఉన్నంత రైతులు, కాకతీయ కెనాల్ డిస్ట్రిబ్యూటర్ మీ మీద ఉంటుంది. డి ఎయిటీ సిక్స్ నుంచి డి ఎయిటీ నైన్ స్టార్ట్ అయిపోతే డి నైంటీ ఫోర్ దాకా మీకే వస్తుంది. మొదటి విడత నీళ్ళు వస్తున్నాయి, రెండో విడత కోసం వెయిట్ చేయాలి. ఫిబ్రవరి ఎండింగ్ లోపల పొట్టకు వస్తాయి, ఫిబ్రవరి మార్చ్ ఫస్ట్ వీక్ లోపల. రైతులకు అండగా ఉండండి, రైతులకు కంపల్సరీ అండగా ఉండండి. మేము కూడా నిరంతరం అధికారులతోటి పర్యవేక్షిస్తున్నాం. అల్టిమేట్గా రైతు సఫర్ కావద్దు, రైతు బాధపడకూడదు. సకాలంలో నీళ్ళు అందాలి. ఆ నీళ్ళు అందకపోతే రైతు చాలా బాధపడతాడు. వచ్చిన విత్తనాలు రాలిపోతుంటే బాధపడుతూ ఉంటాడు. వారికి అండగా ఉండండి. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో చాలా సమస్యలు ఉంటాయి. ఒక రోజుతో సమస్యలు కంప్లీట్ అయ్యేది కాదు, నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంటాయి, నిరంతర ప్రక్రియ. సో అంటే మీరు అధికారంలో పదవిలో లేకున్నా కూడా ప్రజా సమస్యలలో మీరు ముందుండాలి. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో మీరు అందరూ అధికారులు సహకరించాలి. సో నేను ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారికి కానీ ఇతరత్ర అధికారులు కూడా చెప్తున్నాను, ప్రభుత్వాలు మారంగానే మీ యాటిట్యూడ్ మారద్దు. ప్రభుత్వాలు మారంగానే ప్రజలకు ఎలా సేవ చేయాలో అలా చేసుకోవాలి. అల్టిమేట్గా మీరు మనం అందరం పనిచేసేది ప్రజల కోసమే. మనకు ఈ పదవులు వచ్చింది, ఈ అధికారులు ఇచ్చింది ఎవరు ఇచ్చారు? ప్రజలే ఇచ్చారు. కాబట్టి అల్టిమేట్గా మన ఫైనల్ డెస్టినేషన్ ప్రజాశ్రేయస్సు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.